అందరికీ నమస్కారం అండి. మాది పుట్ర్యాల దక్షిణ మాలపల్లి అండి. ప్రతిభ వివో వివో నుంచి మేము మా బుక్ కీపర్, మా ఇదివరకు ఉన్న బుక్ కీపరే మాకు కావాలని ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి మాట్లాడదామని వచ్చామండి. వస్తే సార్ అన్నారు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారని చెప్పేసి అన్నారు ఎమ్మెల్యే గారు. అంటే మేము పుట్ర్యాల నుంచి వచ్చామండి అన్నాం. పుట్ర్యాల నుంచి వచ్చారు, మీరు ముందు అర్జెంటుగా వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉండొద్దు, మిమ్మల్ని ఏ నా కొడుకు పంపించిండు వాటిని గుద్ద బాగాలు దెంగుతా, మీరు అర్జెంటుగా ఎక్కడి నుంచి వెళ్ళిపోతారా లేదా అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత మేము వెనక్కి వస్తున్నాం. వెనక్కి వచ్చిన తర్వాత మనం వివో నుంచి కట్టుకోవద్దు, మనకు మా మనకిష్టమైన బుక్ కీపర్ని మనం ఉంచినప్పుడు మనం ఎందుకు కట్టుకోవాలి, మనం కట్టుకోవద్దు అని చెప్పేసి అన్నామండి ఈ మాట.
అనుకుంటూ వస్తున్నా.
బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళ ముందు అరెస్ట్ చేయండి అని చెప్పేసి కానిస్టేబుల్ గారిని ఎస్ఐ గారిని ఇచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చారండి.
నేను చెప్ అదే అండి జరిగింది.
జరిగింది ఇదండి.
నేను చెప్పేదాకా వదిలిపెట్టొద్దండి.
ఇప్పటి వరకు మాకు మంచినీళ్ళు లేవు, టిఫిన్ కూడా చేయలేదండి. మేము పొద్దున్నే ఆరు గంటలకు వచ్చామండి ఇక్కడికి.
ఏమీ లేదు. కూర్చున్నాం
మాకు టిఫిన్ లేవు, మంచినీళ్ళు లేవు, ఏమీ లేవండి.
అక్కడ కూర్చోబెట్టి ఉంచారు.
మీరు ఏదైనా ఏ పార్టీ సంబంధించిన వాళ్ళు?
ఇదండి జరిగింది.
ఏమనుకుంటూ వస్తుంటే మా అమ్మాయి అందరం అంతే.
మేము పార్టీ అది ఇదేం లేదండి.
ఆ, ఆ.
మాకు ఆ అమ్మాయికి అన్ని పార్టీ వాళ్ళు ఉన్నామండి.
పార్టీ పరంగా రాలేదండి.
మాకు ఆ అమ్మాయికి న్యాయం జరగాలని మేము వచ్చామండి.
పంతొమ్మిది గ్రూపులు అండి.